నేను ప్రతి దినము కూడా వర్తమాన వాక్యాన్ని వేచి చూసే అనుభవంలోనికి వచ్చాను. కనుకనే నేను నాకు బయలుపరిచే ప్రతి సంగతి కూడా అది నేను పొందుకొని నేను మీకు చెప్తున్న సంగతిని మరి ఒకసారి సంఘములో సాక్ష్యం ఇస్తున్నాను ప్రియులారా. నాకు సువార్త సత్యాన్ని గ్రహింపునిచ్చింది ఆ బ్రదర్ లూక్ బర్నబాస్ గారు అని చెప్పేసేసి, ఆయన నాకంటే 10 సంవత్సరాల పైనే చిన్నవాడు. కానీ దేవుడు ఈ తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, మొత్తం ఈ ఇంటర్నేషనల్ యొక్క అంటే ఇక్కడ మొదలుకొని విదేశాల వరకు కూడా ఆ యొక్క సంగతులు దేవుడు ఆ బిడ్డకి బయలుపరిచి వివరిస్తున్నప్పుడు సత్యాన్ని అడ్డగించకుండా మనము సత్యం సత్యమని నమ్మితే ఆ సత్యం అర్థమవుతుంది. నేను ఆ విషయంలో అంటే సత్యాన్ని అన్వేషించే వెతుకులాటలో నా యొక్క జీవితం ఉంటుండగా ఎల్లప్పుడూ కూడా పాపజ్ఞప్తిగా మనస్సాక్షితోనే జీవితం నడుస్తూ ఉంటే నేను ఇప్పుడు ఎప్పుడు పర్ఫెక్షన్ అవుతాననే ఆ ప్రశ్న ఏదైతే నాలో ఉందో అది ప్రతి దినము నాలో కలిచి వేస్తూనే ఉండేది. ప్రతి ఆరాధనకు కూడా నాకు కలిచి వేస్తూనే ఉండేది. నాకు కూడా సత్యం గ్రహింపు రాని ప్రతి సంవత్సరం కావచ్చు, ప్రతి ఆదివారం నేను ఆరాధనకు అక్కడ చేరి వస్తుండగా నేను అనుభవించిన ఆ పరిస్థితి ప్రతి ఒక్కరికి కలగకూడదని నేను సాక్ష్యం ఇస్తూ నా జీవితాన్ని ద్వారా వినిపింప చేసే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు ప్రియులారు. నేను ధైర్యంగా నిలబడి సాక్ష్యం ఇస్తున్నానంటే నేనేదో గొప్పవాడిని కాదు ప్రియులారు. దేవుడు మనము నిజముగా ఆయన పని నిజమని నమ్మి ఆయన మనం ఎంత హత్తుకుంటామో దేవుడు మన ఎడల అంత బయలుపరుస్తాడు. దేవుడు మనల్ని అలా నిలుపుతాడు ప్రియులారా. మీరు అనుకుంటున్నారు మనకు మనం.